Hi friends, how are you? దోస్తులు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నా. Share and like and comment రూపంలో కామెంట్ తెలపండి. పేదోడి బతుకు పాట, గడప బాలన్న రాసిన పాట, మీ సింగర్ గంగేశుడి నోట. ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంటాక్టు నౌకరండి కడుపసలే నిండదండి. ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంటాక్టు నౌకరండి కడుపసలే నిండదండి. సావకుండా లేవకుండా సాగే బతుకు బండి, ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంటాక్టు నౌకరండి కడుపసలే నిండదండి. ఊరికి పోను తీరదు, సావుకు పోను తీరదు, పండగ సెలవులు ఉండవు వీక్లీ యాపులు ఉండ, పండగ సెలవులు ఉండవు వీక్లీ యాపులు ఉండవు. ఊరికి పోవాలే సారు సెలవిమ్మని అడగబోతే, ఓ సారు ఊరికి పోవాలే సారు సెలవిమ్మని అడగబోతే, ఉంటే ఉండు లేకపోతే ఊడబీకుతానంటాడు. ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంటాక్టు నౌకరండి కడుపసలే నిండదండి.